బీబీ ఎంటర్టైన్మెంట్స్ వాళ్ళు బుల్లితెర awards twenty twenty three twenty twenty ఫోర్కి గాను అనౌన్స్ చేయడం జరిగింది. మన బుల్లితెర నటీనటుల్లో ఎవరు ఏ అవార్డు సంపాదించుకున్నారనేది ఇప్పుడు చూద్దాం. గాయత్రి సింహాద్రి గారు బెస్ట్ విలన్గా కార్తీక దీపం టూ సీరియల్కి గాను అవార్డు సొంతం చేసుకున్నారు. ఇక baby Sridevi best child artist of the year Chinni అనే సీరియల్కి, స్టార్ మాలో టెలికాస్ట్ అయ్యే సీరియల్కి గాను అవార్డు సొంతం చేసుకుంది. ఇక వెంకట్ గారు best villain of the year special jury అవార్డును అమ్మాయి గారు సీరియల్కు, అంతేకాకుండా పలికే బంగారం ఆయన అనే స్టార్ మా సీరియల్కి కలిపి అవార్డు తీసుకోవడం జరిగింది. ఇక హరిత జాకీ గారు స్పెషల్ జ్యూరీ అవార్డుకి ఎన్నికయ్యారు. అర్ధాంగి అనే సీరియల్కి, జెమినీ టీవీలో టెలికాస్ట్ అయ్యే అర్ధాంగి సీరియల్కి గాను ఈవిడకి అవార్డు రావడం జరిగింది. ఇక అమూల్య గౌడ గారు గుండె నిండా గుడిగంటలు సీరియల్కి గాను స్పెషల్ జ్యూరీ అవార్డ్స్ని స్టార్ మా సీరియల్లో టెలికాస్ట్ అయ్యే సీరియల్కి గాను సొంతం చేసుకున్నారు. ఇక ఇందు ఆనంద్ గారు బెస్ట్ క్యారెక్టర్ యాక్టర్ బ్రహ్మముడి సీరియల్కి గాను అందుకుంటే, సిహెచ్ కృష్ణవేణి గారు బెస్ట్ క్యారెక్టర్ యాక్టర్ తాళి అనే జెమినీ టీవీ సీరియల్లో టెలికాస్ట్ అయ్యే సీరియల్కి గాను అవార్డు సొంతం చేసుకోవడం జరిగింది. ఇదండి ఈ సంవత్సరం వీళ్ళు అందించిన అవార్డ్స్లో బుల్లితెర నటీనటులు ఎవరు ఏ అవార్డు సొంతం చేసుకున్నారో చెప్పుకోవడం జరిగింది కదా. సో తప్పకుండా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.